ఎట్టకేలకు పవన్ కళ్యాణ్ ప్రకటించేశారు ఎక్కడ పోటీ చేసేది. ఈరోజు ఏదో వాళ్ళ జనసేన ఆవిర్భావం ఏదో అంట పార్టీ అంట, వాళ్ళకి అసలు పార్టీ ఆవిర్భావం ఏంటో పదేళ్ళైనా కూడా ఇంతవరకు ఒక నాయకుడు, సరైన నాయకుడు కూడా లేరు. సరే, ఈ ఈరోజు పిఠాపురం నుంచి నేను పోటీ చేస్తున్నాను అంటూ కూడా ప్రకటించేశాడు. మనం అనుకున్నట్టే చాలా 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 ఊహించారు. కానీ పాపం జనసేన కార్యకర్తల్ని చాలా కన్ఫ్యూజ్ చేశాడు. పిఠాపురం తర్వాత కాకినాడ అంటాడు, పిఠాపురం అంటాడు, తిరుపతి అంటాడు, తాడేపల్లిగూడెం అంటారు, అనంతపురం అంటూ చాలా చాలా కన్ఫ్యూజన్ చేసి లాస్ట్కి పిఠాపురం దగ్గర ఆగిపోయాడు. పిఠాపురం దగ్గర నుంచి పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను, నన్ను గెలిపించండి అంటూ కూడా పిలుపునిచ్చాడు. మరి చూద్దాము ఈసారి కనీసం డిపాజిట్లన్నా తెచ్చుకుంటాడో లేదు. ఎందుకంటే ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నంత ఈజీగా లేదు ఇప్పుడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నమ్మడం మానేశారు అందరూ కూడా, కాపులు కూడా అందరూ. ఈ పిఠాపురంలో దగ్గర దగ్గర తొంభై వేలు కాపు ఓట్లు ఉన్నాయని పిఠాపురంలో, అంటే ఇక్కడ కులంతో కులాల ప్రాతిపద్యంలో పోటీ చేస్తున్నాడు కానీ ప్రజలకి మేలు చేయాలనే ఉద్దేశంతో కాదు. కాబట్టి కాపులు మీరు గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ఎప్పుడో అమావాస్యకి పుణ్యానికి సంవత్సరానికి వచ్చి అతన్ని గుర్తుపెట్టుకోకండి. ఇలాంటి వాడికి ఓటేస్తే మీరు చాలా పిఠాపురం ప్రజలు చాలా నష్టపోతారు, పిఠాపురం అభివృద్ధి కూడా ఆగిపోతుంది. సరే, కాబట్టి మీరు ఆలోచించి ఓటేయండి.